వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం
సర్వాణి రూపాణి విజిత్య ధీరః
నామాని కృత్వా వివిధం యదాస్తే
ధాతా పురస్తాద్యముదా జహార
చక్రప్రవిద్వాం ప్రతిదశ్య దక్షః
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యపంతాన్ విద్యతే
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న
బ్రహ్మణాకం మహిమానస్సజంతే. ఓం సాంగ్రహం నేష్యాయివతే
సంవత్సరః
సంవత్సరమేవావరుంధే ఔర్వీ భవతి ఊర్ధ్వైమౌంజాః ఊర్ధ్వమేవ చిత్తా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ.
యశస్వమేవ సమృద్ధే.
నీరాజనం దర్శయామి. రామాని పాదసేవ గోవింద. రక్షాం ధారయామి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ రామే.
కోదండరామి రామాలయంలో ఈరోజు వైభవంగా పట్టు వస్త్రాలు సమర్పి సమర్పించడం జరిగింది. ఇది గత రెండు సంవత్సరం అంటే పూర్వం నుంచి జరుగుతూ వచ్చేది, కానీ మధ్యలో కొన్ని సంవత్సరాలు నామమాత్రంగా చేస్తూ రకరకాలుగా అంటే దేవుని మీద భక్తి ఉన్న వాళ్ళు చాలా మంది చూస్తున్నారు.
కొద్ది డౌన్ చేయి లోగో.
మీరు భగవంతుని ప్రార్థించే వాళ్ళు, ముఖ్యంగా కళ్యాణదుర్గ ప్రాంతంలో మహిళలు భగవంతుని ఎంతో భక్తితోనూ శ్రద్ధతోనూ ప్రీతితోనూ ప్రేమతోనూ ప్రార్థించే వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం కానీ ముందు సంవత్సరం కానీ వైభవం చూస్తున్నారు. ఇది ఇది ఇంతటితో ఆగదు. మరి కూడా రేపు వచ్చే సంవత్సరం కూడా ఈ దేవాలయం ఏదైతే ఉందో దేవాలయం బయట ప్రాంతంలో చాలా సంవత్సరాలు పూర్వీకులు పూర్వీకులు చేసిన ఈ దేవాలయాన్ని సున్నముతో నింపబడింది. చాలా అద్భుతమైన కట్టడాలు కూడా కట్టారు. అలాంటి కట్టడాలు ప్రజలు చూడాలనేది ఒక సంకల్పంతో ఆ బయట ఉన్న ఆ గోడలన్నీ కూడా మనం ఇసుక వాష్తో చేసి ప్రజలకి దర్శనమిచ్చే విధంగా చేస్తాం. అంతేకాదు, నిత్యం ప్రజలు ఇక్కడ కళ్యాణాలు చేసుకునే విధంగా కానీ, రకరకాలుగా పూజా కార్యక్రమం నిర్వహించే విధంగా కానీ, ఇక్కడున్న పూజారులకు కానీ ఇవన్నీ కూడా జరిగేటట్టు చూస్తాం. ఇంకా కూడా ఈ దేవాలయానికి సంబంధించిన భూములు కూడా కళ్యాణదుర్గ ప్రాంతంలో చాలా ఉన్నాయి. ఆ భూములు కూడా అన్ని ఎక్కడెక్కడ ఉన్నాయని వెతికి దేవాలయానికి ఆదాయం వచ్చే విధంగా కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఇంకొక ముఖ్య విషయం మీకు చెప్పాలి. ఈ మధ్య కాలంలో ఒక ఏదంటే దేవాలయాల్లో మనం మాట్లాడకూడదు, కానీ తప్పని పరిస్థితుల్లో దేవం దేవుని దేవదేవునికి సంబంధించిన విషయం కాబట్టి మాట్లాడాలి. ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కల్తీ నెయ్యి వ్యవహారం మనం రాష్ట్ర వ్యాప్తంగా చూశాం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనమందరూ కూడా నమ్మే వెంకటేశ్వర స్వామిని దైవంగా చాలా, ఎందుకంటే ఆయన ప్రాణాన్ని కూడా రక్షించిన వ్యక్తి దైవదేవుడు వెంకటేశ్వర స్వామి. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు చెప్పారు, మనసు చాలా బాధపడుతూ, మన కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కలిపారు వీళ్ళు, మనం గడిచిన ఐదేళ్ళు కూడా కల్తీ నెయ్యితో కలిపిన లడ్డు ప్రసాదాలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. అంటే అదంతా కూడా సిబిఐ సిట్ వేశారు, అది కూడా కోర్టులో అది కల్తీ నెయ్యిగానే రుజువు కావడం. ఎందుకంటే వాళ్ళు ఈ మధ్య కాలంలో అది కొవ్వు లేదని, పశువులు జంతువులు కొవ్వు లేదని దుష్ప్రచారం చేసుకుంటున్నారు. అది జంతువులు కొవ్వు ఖచ్చితంగా ఉంది, ఎందుకంటే పాలు లేకోకుండా నెయ్యి తీసే ప్రసక్తి లేదు. కానీ వాళ్ళు ఎక్కడ కూడా పాలతో ఎక్కడ పాలతో సంబంధం లేకోకుండా ఆ నెయ్యి తెచ్చారంటే ఖచ్చితంగా అది కల్తీ నెయ్యి అని నిర్ధారణ త్వరలో కూడా అన్ని విషయాలు కూడా బయటకు పెడతాం. ఎందుకంటే కోర్టులో ఉంది కాబట్టి ఇంకా కూడా దీనికి సంబంధించి అన్ని విషయాలు కూడా చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. ప్రజల్ని మోసం చేస్తూ మీరు చూశారు, రాజశేఖర రెడ్డి హయాంలో కూడా అక్కడ కరుణాకర్ రెడ్డి, మరి కూడా ధర్మారెడ్డి, మరి కూడా వైవి సుబ్బారెడ్డి, మరి ధర్మారెడ్డి, అంటే దే రాష్ట్రంలో వాళ్ళిద్దరూ వాళ్ళ ముగ్గురు తప్పితే ఇంకెవరు కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి అధికారులు కానీ లేదా టీటీడీ బోర్డు చైర్మన్ కానీ లేరా అంటే వాళ్ళనే వేస్తున్నారంటే ఇది వాళ్ళు జగన్ రెడ్డి కానీ ఇంకా కూడా రాజశేఖర రెడ్డి కానీ పడిన కుట్రనే మనం ఖచ్చితంగా చెప్పాలి. ఇంతకు ముందు కూడా చూసాం, రాజశేఖర రెడ్డి ఏడు కొండలు కాదు ఇవి మూడు కొండలేని, కానీ భగవంతుడు అది భగవంతుడే చూశాడు, అది ఏడు కొండలేని ఆయనే నిరూపించుకున్నాడు. మా భగవంతుడు ఏడు కొండల వాడు ఎంత శుద్ధితో ఉంటాడో భక్తులంతా కాపాడుతాడనేది కూడా నిదర్శనం. ఖచ్చితంగా ఇలాంటి దుష్ప్రచారాన్ని కూడా మనమందరం కూడా తిప్పుకొట్టాలి, ప్రజలందరూ కూడా తిప్పుకొట్టే అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే ఎంతో భక్తులు ఎంతో శ్రద్ధతో ఇక్కడ శ్రీరామ పట్టాభిషేకాన్ని చూడటానికి వచ్చారు.
స్వామి దగ్గరికి పోవాల, ఆశీర్వాదం కావాలంటే స్వామి దగ్గర సాధించినాను.